అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. 2 వారాల ముందు మీకెందుకు ఇబ్బంది, హోటల్లో రూమ్ తీసుకుంటాను కిరణ్ గారు అని మాట వరుసగా అన్నాడు వరుణ్. భలే వారే, నాకేం ఇబ్బంది లేదు సార్, మీరు రండి అంటూ బైక్ స్టార్ట్ చేశాడు కిరణ్. బస్టాండ్ నుండి హైవే వైపు బండి స్పీడ్గా వెళ్ళింది. 4 గంటల జర్నీ. అంత పరిచయంతోనే వరుణ్ణి ఇంటికి పిలుస్తాడు కిరణ్. ఊరు చివరికి చేరుకుంటారు. హైవేకి దగ్గరలో కొత్తగా కట్టిన అపార్ట్మెంట్లోకి వెళ్తుంది బైక్. చాలా ప్రశాంతమైన ప్లేస్ కదా సార్, చుట్టూ ఉన్న ఖాళీ ప్లేస్ చూస్తూ అంటాడు వరుణ్. చిన్నగా నవ్వి, అవును సార్, నైట్ హైవే మీద వెళ్లే వెహికల్ సౌండ్ కాస్త ఇబ్బంది అంటాడు కిరణ్ బైక్ పార్క్ చేస్తూ. ఇద్దరు లిఫ్ట్లో ఉంటారు. వరుణ్ ఎదురుగా ఉన్న లిఫ్ట్ యొక్క గ్రిల్స్ డోర్ ద్వారా దాటుతున్న ఒక్కో ఫ్లోర్ని అబ్జర్వ్ చేస్తాడు. దాదాపుగా అన్నీ ఖాళీగానే ఉంటాయి. లిఫ్ట్ అప్పుడు 4th ఫ్లోర్లో ఆగుతుంది. డోర్ తీసుకుని కారిడార్లోకి వస్తారు ఇద్దరు. ఒకే ఒక ఫ్లాట్ ముందు మాత్రమే లైట్ వెలుగుతూ ఉంటుంది. లాక్ వేసిన తలుపుల్ని చూసి ఎంత అరిచినా వినడానికి ఇక్కడ ఎవరూ లేరు కదా కిరణ్ గారు అంటూ కిరణ్ వెనక నడుస్తూ వస్తాడు వరుణ్. ఆ అరిచే అంతగా ఏముంటుంది సార్, దెయ్యాలా అని నవ్వుతాడు కిరణ్. అంటే మీకు భయం అనిపించదా అంటాడు వరుణ్. భయం ఎందుకు సార్, నన్నెవరూ పీకుతున్నారుగా అని కిరణ్ అనగానే వరుణ్ పెద్దగా నవ్వుతాడు. ఆ నవ్వు కొంచెం విచిత్రంగా ఉన్నా అది కిరణ్ గమనించడు. ప్రస్తుతం టైం 5:45. జీప్ దిగి చుట్టూ చూస్తుంది ఎస్ఏ పూజిత. అక్కడక్కడ అపార్ట్మెంట్లు చాలా వరకు కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉంటాయి. జనం ఉండేది కూడా తక్కువే. ఉన్న కొద్ది మందికి ముగ్గురి ఫోటోలు, వాటిలో ఒకరి వరుణ్ ఫోటో కూడా చూపించి వీళ్ళని చూశారా అని అడుగుతారు కానిస్టేబుల్స్. అందరూ చూడలేదు అని చెప్తారు. హైవేకి కొంచెం దూరంలో ఉన్న వైన్ షాప్లో అడుగుతుంది ఎస్ఏ పూజిత. తెలీదు అంటాడు కౌంటర్ దగ్గర ఉన్నతను. కానీ అతని వెనుకున్న అతను ఆ లాస్ట్ అతన్ని నేను చూశాను మేడం అని అంటాడు. ఇతన్నా? వరుణ్ ఫోటో చూపించి అడుగుతుంది ఎస్ఏ పూజిత. అవునన్నట్టు తల ఊపాడు ఆ కుర్రాడు. సీరియస్గా వాడి వైపు చూసి బయటకు రమ్మని సైగ చేస్తుంది. ఎప్పుడు చూశావ్ అని అడుగుతుంది. మొన్న నైట్ మేడం, షాప్ మూస్తున్న టైంకి వచ్చి 2 బీర్లు తీసుకున్నాడు. అతన్ని మధ్యలో ఆపుతూ రెండా, అతనితో పాటు ఇంకెవరైనా ఉన్నారా అని గట్టిగా అడుగుతుంది. ఉన్నాడు మేడం అంటాడు. అతనెవరో తెలుసా అని అడుగుతుంది. తెలీదు మేడం అంటాడు. నిజం చెప్పు, లేకపోతే తాట తీస్తా అని వేలు చూపిస్తూ బెదిరిస్తుంది. నిజం మేడం, వాళ్ళెవరో నాకు తెలీదు, అప్పుడే ఫస్ట్ టైం చూశాను అని కంగారుగా చెప్తాడు. ఒక్క నిమిషం ఆ కుర్రాడి వైపు చూస్తుంది. తీసుకుని ఎటు వెళ్లారు అని మామూలుగా అడుగుతుంది ఎస్ఏ పూజిత. ఆ అపార్ట్మెంట్లోకి వెళ్లారు మేడం అని తనకి లెఫ్ట్ సైడ్ ఉన్న రోడ్డుకి అవతల ఉన్న ఒక అపార్ట్మెంట్ని చూపిస్తాడు ఆ కుర్రాడు. వీడి డీటెయిల్స్ తీసుకోండి అని కానిస్టేబుల్స్తో చెప్పి అపార్ట్మెంట్ వైపు వెళ్తుంది ఎస్ఏ పూజిత. 2 వారాల ముందు టైం 12:30. వరుణ్కి గెస్ట్ రూమ్ ఇచ్చి కిరణ్ తన బెడ్రూమ్లో పడుకుంటాడు. బాగా నిద్రపోతున్న కిరణ్ను చూస్తూ డోర్ దగ్గర నిలబడి ఉంటాడు వరుణ్. కొద్దిసేపు తర్వాత డైనింగ్ టేబుల్ వైపు తల తిప్పుతాడు. దానిపైనున్న కత్తి మీద వరుణ్ కన్ను పడుతుంది. ప్రస్తుతం ఆ అపార్ట్మెంట్కి 100 మీటర్ల దూరంలో ఒక్క ఇల్లు కూడా ఉండదు.
కంప్లీట్ అయ్యి 2 నెలలైనా ఎవరూ చేరి ఉండరు. లాక్ వేసున్న వాచ్మెన్ రూమ్ని చూస్తూ స్టెప్స్ ఎక్కుతుంది ఎస్ఏ పూజిత. దీని ఓనర్ అమెరికాలో ఉంటాడంట మేడం. అతని బావ అన్ని పనులు చూసుకునేవాడంట. కానీ కొద్ది రోజులుగా ఇక్కడికి రాలేదంట. ఒక వాచ్మెన్ మాత్రమే ఉంటున్నాడు అని ఆ వైన్ షాప్లోని పెద్దాయన అన్నాడు అని చెప్తూ ఎస్ఏ పూజిత వెనక నడుస్తాడు కానిస్టేబుల్. ఫస్ట్ ఫ్లోర్ అన్ని ఫ్లాట్లకి లాక్ వేసుంటాయి. కారిడార్ మొత్తం మట్టి బూజు. సెకండ్ ఫ్లోర్ కూడా ఫస్ట్ ఫ్లోర్ లాగే ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ముందు ఆగుతుంది SA Poojitha. Flat number 302. బయట లైట్ వెలుగుతూ ఉంటుంది. అన్ని ఫ్లాట్లలా కాకుండా క్లీన్గా ఉంటుంది. కాలింగ్ బెల్ కొడుతుంది. తలుపు తెరుచుకుంటుంది. ఎస్ఏ పూజిత ఎదురుగా కిరణ్. సడన్గా పోలీసుల్ని ఇంటి ముందు చూస్తే ఉండే కంగారు కిరణ్ మొహంలో ఉండదు. కిరణ్ని తోసుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది ఎస్ఏ పూజిత. తన వెంటే కానిస్టేబుల్ కూడా. ఇల్లంతా ఒకసారి బాగా చూసి కూర్చో అంటుంది డైనింగ్ టేబుల్ని చూపిస్తూ. ఇతన్ని చూసావా? వరుణ్ ఫోటో చూపించి అడుగుతుంది ఎస్ఏ పూజిత. లేదు, ఫోటో వైపు సరిగ్గా చూడకుండానే చెప్తాడు కిరణ్. ఓ నవ్వు నవ్వి కానిస్టేబుల్ వైపు చూసి సర్చ్ అంటుంది. ఈ ఫ్లాట్ మీదా అని ఫోన్ వాడుతూ అడుగుతుంది. నో, నేను ఇక్కడ వాచ్మెన్, కిచెన్ వైపు చూసి అంటాడు. వాచ్మెన్, మరి ఈ ఫ్లాట్లో ఎందుకున్నావు అని అడుగుతుంది ఎస్ఏ పూజిత. రెంట్కి ఉండేవాళ్లు ఊరెళ్లారు. కిరణ్ మాట పూర్తి కాకుండానే ఆ స్మెల్ ఏంటి, వంట చేస్తున్నావా అని అడుగుతుంది. ఆ నాన్ వెజ్. కిరణ్ కళ్ళలో ఆనందం చూస్తుంది ఎస్ఏ పూజిత. నాన్ వెజ్ ఏది తీసుకురా అని చెప్పి కానిస్టేబుల్ని చూసి సైగ చేస్తుంది. అతను అడ్డంగా తల ఊపుతాడు. కిరణ్ 4 చికెన్ ముక్కల్ని ప్లేట్లో పెట్టుకుని వచ్చి ఎస్ఏ పూజిత ముందు ఉంచుతాడు. అప్పుడే ఎస్ఏ పూజిత ఫోన్ మోగుతుంది. ఎస్పీ గాడు అని మనసులో అనుకుని ష్ సైలెంట్గా ఉండమని సైగ చేస్తుంది. సార్, ఆ sir, Varun last call Telugu Ganga colony టవర్కి connect అయి ఉంది సార్. సార్ సార్ అవును సార్, ఆ ఏరియాలోనే ఉన్నాను సార్. సార్ సరే సార్ అని భయం నటిస్తుంది ఎస్ఏ పూజిత. ఫోన్ కట్ చేసి నీళ్లు తీసుకో అని కానిస్టేబుల్తో అని చికెన్ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. ఇంతలో మేడం అంటూ కేక. 2 వారాల ముందు స్లోగా కత్తి దగ్గరకు వెళ్తాడు వరుణ్. తన రైట్ హ్యాండ్తో కత్తి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుంటాడు. అది ఖాళీగా ఉంటుంది. మొత్తం చూసి వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ తీస్తాడు. ఖాళీగానే ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్ కూడా తెరుస్తాడు. అందులో ఒక వైట్ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. దాన్ని బయటకు తీస్తాడు. ఎర్రగా ఉన్నట్టు అనిపించినా చీకట్లో అందులో ఏముందో సరిగ్గా కనబడదు వరుణ్కి. దానికి ఉన్న ముడి తీసి మొహం దగ్గర పెట్టుకుంటాడు. సడన్గా లైట్ ఆన్ అవుతుంది. అంతే, భయపడిపోయి కవర్ని దూరంగా విసిరి మెయిన్ డోర్ వైపు పరిగెత్తబోయి డైనింగ్ టేబుల్ తట్టుకుని కింద పడిపోతాడు. వెనక్కి తిరిగి చూస్తే కిరణ్. అతని కాళ్ల దగ్గర కవర్, అందులో నుండి బయటపడిన మనిషి అరిచేయి. కిరణ్ సైలెంట్గా అరచేయిని కవర్లో వేస్తాడు. దాన్ని ముడివేసి ఫ్రిడ్జ్లో పెడతాడు. ఒక తడిగుడ్డ తీసుకుని ఫ్లోర్ తుడవడం స్టార్ట్ చేస్తాడు.
వరుణ్ భయంతో కదలకుండా ఉండిపోతాడు. అతని ఊపిరి సౌండ్ మాత్రమే ఆ రూంలో వినిపిస్తుంది. అది ప్రతి సెకండ్కి భయంగా పెద్దగా అవుతుంది. ఫ్లోర్ తుడిచాక అది క్లీన్గా ఉండటం చూసి ఆనందిస్తూ వరుణ్ని చూసి ఒక్క నిమిషం అని బెడ్రూంలోకి వెళ్తాడు. వెంటనే ఎమర్జెన్సీ డోర్ దగ్గరికి చేరుకున్న వరుణ్ దాన్ని తీస్తాడు. ఓపెన్ అవుతుంది కూడా. కానీ అది కాకుండా ఐరన్తో చేసిన గ్రిల్స్ ఉన్న సంగతి మర్చిపోతాడు. దాన్ని లాగుతాడు, కానీ రాదు. గడి దగ్గర చూస్తాడు, కానీ లాక్ వేసుంటుంది. సేఫ్టీ ఫస్ట్ వరుణ్ గారు. పెద్ద గొంతు వినిపించగానే తల తిప్పి చూస్తాడు. చేతిలో గొడ్డలితో ఆకలితో తన వైపు వస్తున్న కిరణ్ని చూసి హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తాడు Varun. Don't act like a fool mister Varun, it's not going to help అంటూ గొడ్డలిని గట్టిగా పట్టుకుని వరుణ్ మీదకి పరిగెడతాడు కిరణ్. 2 సెకండ్లలో భయంతో కళ్ళు పెద్దవి చేసి గట్టిగా ఊపిరి తీసుకుంటున్న వరుణ్ణి చేరి గొడ్డలితో అతని తలపైన వేయడానికి ట్రై చేస్తాడు. టంగ్ అని సౌండ్. కిరణ్ మోహంలో నిరాశ. గొడ్డలి వేటు తలుపు పైన పడుతుంది. కొంచెం దగ్గరలో తప్పించుకున్న వరుణ్ బెడ్రూంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ వేసుకుంటాడు. ఫోన్ కోసం హడావిడిగా వెతుకుతాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ వినిపిస్తుంది డోర్కి అటువైపు నుంచి. హౌస్ మాట్లాడతారా అని అడుగుతాడు కిరణ్. కాసేపు సైలెన్స్. గొడ్డల్ని ఫ్లోర్ మీద ఈడుస్తున్న సౌండ్ వినబడుతుంది. మాట్లాడరా అంటాడు కిరణ్. మళ్ళీ సైలెన్స్. రాయిలా నిలబడిపోయి తనకే తెలియకుండా వణుకుతున్న చేతులతో స్క్రూడ్రైవర్ పట్టుకుని నిలబడతాడు వరుణ్. మీ ఇష్టం అని జాలిగా అంటాడు కిరణ్. మరో సెకండ్లో బెడ్రూమ్ డోర్ పైన గొడ్డలితో వేటు చేస్తాడు. అరగంట తర్వాత ఫ్లోర్ పైన ఉన్న రక్తాన్ని తుడిచి ఒక ప్లాస్టిక్ కవర్ని ఫ్రిడ్జ్లో పెట్టి నీళ్లు తాగి పడుకుని నిద్రపోతాడు కిరణ్. ప్రస్తుతం ఏమైంది అని కంగారుగా అడుగుతుంది ఎస్ఏ పూజిత. ఫ్రిడ్జ్లో ముక్కలు ముక్కలుగా ఉన్న బాడీ పార్ట్లను చూపిస్తాడు కానిస్టేబుల్. అది చూసి కంగారులో చెమటలు పట్టేస్తాయి ఎస్ఏ పూజితకి. మెల్లగా ఆలోచించడం మొదలు పెడుతుంది. అంటే వరుణ్ ప్రాణాలతో లేడన్నమాట అని మనసులో అనుకుంటుంది. వెంటనే వాణ్ణి పట్టుకోమని కానిస్టేబుల్తో చెప్తుంది. కిరణ్ వాళ్ళ నుంచి తప్పించుకోవాలని చూస్తాడు. అందర్నీ తోసేస్తూ పారిపోదామని ట్రై చేస్తాడు. అందర్నీ కొట్టి పారిపోతున్న కిరణ్ని పట్టుకోవడానికి తన గన్ తీసి కిరణ్ భుజం మీద షూట్ చేస్తుంది. తన్ని అరెస్ట్ చేసి సెల్లో పడేస్తుంది. తన గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి కేసు రిపోర్ట్ రెడీ చేసి ఎస్పీకి సబ్మిట్ చేయడానికి రెడీ అవుతుంది. కిరణ్ని అరెస్ట్ చేసిన 2 రోజుల తర్వాత కిరణ్ వయసు 24, తెలుగు గంగా కాలనీలోని అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటాడు. ఇతను ఒక సైకో. తిరుపతి నుండి నెల్లూరు వెళ్లే లాస్ట్ బస్కి ఎక్కుతాడు. నాన్ లోకల్ వాళ్లతో మంచిగా మాట్లాడి పరిచయం చేసుకుంటాడు. నెల్లూరులో దిగ్గానే తన ఇంటికి రమ్మని పిలుస్తాడు. వచ్చిన వాళ్ళని గొడ్డలితో నరికి చంపుతాడు. వాళ్ళ బాడీలని ముక్కలు ముక్కలుగా చేసి వండుకుని తింటాడు అని ఎస్ఏ పూజిత ఎస్పీకి కేసు రిపోర్ట్ చెప్తూ ఉండగా అరెస్ట్ అయ్యి సెల్ లోపల కూర్చున్న కిరణ్ ప్రశాంతంగా నవ్వుతూ చూస్తుంటాడు.